జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? కర్ణపర్వం రెండో ఆశ్వాసం 17వ రోజు యుద్ధంలో ఉన్నాం. సో ఇప్పటివరకు ఎంతవరకు చెప్పుకున్నాము? ఉదయం నుంచి అద్భుతంగా యుద్ధం జరుగుతుంది. కర్ణుడైతే 2 సార్లు ధర్మరాజును ఓడించాడు, 2 సార్లు ధర్మరాజు పలాయనం చిత్తగించాడు. అశ్వత్థామ ఒకసారి ధర్మరాజును ఓడించాడు, అశ్వత్థామ నుండి కూడా తప్పించుకొని వెళ్ళిపోయాడు. మరోవైపు భీముడైతే కర్ణుని చంపినంత పని చేశాడు. చివరి నిమిషంలో అర్జునుడు ప్రతిజ్ఞ గుర్తొచ్చి కర్ణుని వదిలేశాడు. మరోవైపు అర్జునుడి దెబ్బకి అశ్వత్థామ పారిపోయాడు. సో ఇలా రకరకాలుగా జరుగుతుంది కదా. ఈ రోజు ఎపిసోడ్లో మనం ఆ తర్వాత ఏం జరిగింది, ముఖ్యంగా మగధరాజు దండధరుడు ఏ విధంగా యుద్ధం చేశాడు, పాండ్యరాజు మలయధ్వజుడు ఏ విధంగా యుద్ధం చేశాడు, మరోవైపు అశ్వత్థామ ప్రతిజ్ఞ చేశాడు తన తండ్రిని చంపినటువంటి దుష్టద్యుమ్నుడిని చంపి కానీ కవచాన్ని వదలను అని. మరి ఏం జరిగింది అసలు వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆ దుష్టద్యుమ్నుడిని రక్షించింది ఎవరు, ఆ అశ్వత్థామ చంపకుండా ఎలా అశ్వత్థామ చేతిలో చావకుండా ఎలా బ్రతికిపోయాడు ఏంటి అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, అర్జునుడైతే మొత్తానికి సంశప్తకులతోటి యుద్ధం చేస్తున్నాడు కదా. అలా యుద్ధం చేస్తున్నప్పుడు ఒక్కసారిగా ఎక్కడ యుద్ధం చేస్తున్నాడు, ఇక్కడ ఒక విషయం ఏంటంటే ప్రధాన యుద్ధం ఒకవైపు జరుగుతుంటే అర్జునుడు మాత్రం ఇంకోవైపు యుద్ధం చేస్తున్నాడు. కారణం ఏంటి, దుర్యోధనుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అర్జునుడు ధర్మరాజును రక్షించడానికి రాకూడదు అని చెప్పేసి సంశప్తకుల్ని, నారాయణ గోపాల సైన్యాన్ని, కోసల దండుని ఇలా రకరకాలుగా అర్జునుడి మీదకి పంపించి మొత్తానికైతే అర్జునుడు ఒకవైపు ఉండేలా చేయడంలో దుర్యోధనుడు అయితే సక్సెస్ అయ్యాడు. సో ఇప్పుడు సంశప్తకులతోటి ఉదయం నుంచి అర్జునుడు యుద్ధం చేస్తూనే ఉన్నాడు. సో అలా యుద్ధం చేస్తున్నప్పుడు ఒక్కసారి పాండవ సైన్యంలోంచి అంటే ఇట్లా ఆర్తనాదాలు వినిపించినట్టుగా వినిపిస్తాయి అన్నమాట అర్జునుడికి. అరే ఏం జరిగింది అని చెప్పేసి ఒక్కసారి వెనక్కి తిరిగి వాళ్ళు చూసి అక్కడ ఏం జరుగుతుంది అనేసరికి కృష్ణుడిని అడిగేసరికి అప్పుడు కృష్ణుడు అంటాడు, అదిగో చూడు మగధరాజు దండదారుడు యుద్ధం చేస్తున్నాడు, వీడు భగదత్తుడితో సమానమైన వాడు, ముఖ్యంగా మగధ సామ్రాజ్యానికి సంబంధించి ఏనుగు సైన్యం అనేది చాలా అద్భుతంగా ఉంటది, అదిగో చూడు వాడు అద్భుతమైనటువంటి ఏనుగు గుంపును తీసుకొని పాండవ సైన్యాన్ని చెల్లా చెదురు చేసేస్తున్నాడు, కాబట్టి అర్జున ఇప్పుడు నువ్వు వెళ్ళి వాడిని సంహరించకపోతే సైన్యం అంతా నాశనం అవుతుంది అంటాడు. దాంతో అర్జునుడు అంటాడు, అవును బావా నువ్వు చెప్పింది నిజం, కానీ ముందైతే అటు పని వచ్చాక సంశప్తుల సంగతి చూద్దాం, కానీ ముందు వాడి సంగతి ఏంటో చూద్దాం అంటారు. దీంతో ఒక్కసారిగా కృష్ణుడు అటు రథాన్ని తిప్పుతాడు. అటు రథాన్ని తిప్పగానే ఇప్పుడు దండదారుడికి అదేవిధంగా అర్జునుడికి మధ్య యుద్ధం ఎలా జరిగిందో చదువుతాను చూడండి. అర్జునుడు వెంటనే దండదారుడు ఏనుగును అడ్డగించాడు. అర్జునుడు దిగ్గజంలా ఉంది అసలు ఆ ఏనుగు, చూడడానికి అసలు రెండు కళ్ళు చాడట్లేదు. అర్జునుడు మీదికి ఉరికించాడు ఆ ఏనుగుని దండదారుడు. బాణాలు కురిపించి గుర్రాలు కప్పిపెట్టాడు. అసలు కృష్ణార్జునుల గుర్రాలు కళ్ళకు కనిపించకుండా చేశాడు. కృష్ణార్జునుని మొత్తం కనిపించకుండా తన బాణాలతో ముంచెత్తాడు. అసలు ఒక రకంగా మహా అద్భుతంగా విజృంభించి యుద్ధం చేస్తుంటాడు దండదారుడు. కానీ కాసేపు అయ్యేసరికి అర్జునుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఒక్కసారి 3 బాణాలను ఒకేసారి వదులుతాడు. అవి రెండు చేతులు రెండు బాణాలు రెండు చేతుల్ని నరకపోగా ఒకటి వాడి తలను నరికేసుకుని వెళ్ళిపోతుంది. ఆ తల చాలా దూరం వెళ్ళి పడిపోతుంది. ఆ తర్వాత వెంటనే దండదారుడు తమ్ముడు దండుడు వాడి పేరు, అతను వస్తాడు. అతను అర్జునుడితో యుద్ధం చేస్తాడు. వీడిని కూడా 3 బాణాలతో రెండు చేతుల్ని తలను నరికేస్తాడు. సో ఇలా దండదారుడు ఏనుగు సైన్యం చాలా అద్భుతమైంది మగధ సామ్రాజ్యానికి సంబంధించి అని చెప్పాను కదా. వెంటనే రాజు చనిపోగానే అసలు ఈ ఏనుగు సైన్యం ఓ రకంగా వచ్చేసి ఆ అర్జునుడి మీదకి వచ్చేసి అర్జునుడితో యుద్ధం చేయాలని చూస్తుంది. కానీ అర్జునుడు చంపుతాడు కదా, అసలు స్వైర విహారం చేస్తాడు. అది ఏంటి సముద్ర మదనం సమయంలో అది మందర పర్వతం అయితే ఎలా తిరిగిందో అలా అద్భుతంగా తిరిగేసి తునా తునకలు చేసేస్తాడు వచ్చిన వాళ్ళని అందరినీ కూడా. సో అలా దండదారుడు సైన్యాన్ని వాళ్ళిద్దరిని చంపేసి మళ్ళీ సంశప్తుల వైపు తన రథాన్ని తిప్పుతుంటాడు. రథాన్ని వెళ్తూ ఉంటే కృష్ణుడు ఇక్కడ ఒక మాట అంటాడు, అర్జున ఒక్కసారి అటు చూడు, నీ పరాక్రమం ఎలాంటిదో నీకు తెలుస్తుంది. చూడవయ్యా అక్కడ తుక్కు తుక్కై రకరకాల ఆయుధాలు ఎలా పడి ఉన్నాయో, పచ్చడి పచ్చడి అయిపోయాయి ఏనుగులు, ఆ గుర్రాలను చూడు, ఆ పదాతులను చూడు, గండు పిండైపోయాయి, రథాలు మొత్తం ముక్కలు ముక్కలైపోయాయి. అదిగో చూడు ఆభరణాలు, గొడుగులు, జెండాలు, చామర్లు ఎలా రక్త ప్రవాహంలో కలిసిపోతున్నాయో. ఈ రణభూమి మొత్తం రక్తపు సింధూరాన్ని అద్దుకుంది. ఏనుగులు, గుర్రాలు అసలు ఇప్పటికీ ఇంకా చావగా కొన్ని చావు బతుకుల మధ్య కొట్టుకుంటున్నాయి. అయ్యో పాపం అటు చూడు, పదాతులు మొత్తం ఇంకా ముక్కుతూ మూలుగుతూ ప్రాణాలు విడవలేక విడవలేక విడుస్తున్నారు. మరోవైపు తమ పెళ్ళాం బిడ్డల్ని తలుచుకొని ఎలా ఏడుస్తున్నారో చూడు, కొయ్యో మొర్రో అంటూ వాళ్ళ ఏడుపులు నీకు వినిపిస్తున్నాయా అంటాడు కృష్ణుడు అర్జునుడితో. అప్పుడు కృష్ణార్జునులు అనుకుంటారు, అయ్యో పాపం కదా, నిజంగా ఎంతమంది చనిపోయారు, కానీ ఏం చేస్తాం, యుద్ధం అంటూ వచ్చిన తర్వాత ఇంక ఇది చేయక తప్పదు అని చెప్పేస్తారంటే ఆ రకంగా విజృంభిస్తాడు అర్జునుడు. ఆ రకంగా మొత్తం బీభత్సాన్ని సృష్టించి పెడతాడు. సో మళ్ళీ ఇక్కడి నుంచి సంశప్తుల సైడు మళ్ళీ అర్జునుడు వెళ్ళిపోయాడు. అక్కడ అద్భుతంగా మళ్ళీ యుద్ధం జరుగుతుంటది. సో ఈ లోపు ఏం జరుగుతుందంటే కురుకుమల్ల సైన్యాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఒక్కసారి కర్ణుడి సైన్యం మీద పడతాయి. దాంతో అంటే కర్ణుడి మీద, కర్ణుడి సైన్యం మీద పడతాయి. దాంతో దుర్యోధనుడు ఏం చేస్తాడంటే ఆంధ్ర, పులింద, బాహ్లిక, భోజన, టెంకన ఈ సైన్యాలను కూడగట్టుకుని దుర్యోధనుడు కర్ణుడికి అండగా వెళ్ళిపోతాడు. వీళ్ళందరూ విజృంభించేసరికి పాండవ సైన్యం మొత్తం అసలు అతలాకుతలమైపోయి అల్లాడిపోతుంటది అనమాట. పాండవ సైన్యానికి దిక్కుతోచక అటు ఇటు పరిగెడుతూ ఉంటది. దీంతో పాండ్యరాజు మలయధ్వజుడు రంగంలోకి దిగుతాడు. ఈ మలయధ్వజుడు గురించి చెప్పుకోవాలంటే మహావీరుడే వీడు, ఇతగాడు. కాకపోతే ఏంటంటే ఎక్కడ లేని గర్వం అనమాట. ఆ ద్రోణుడు అదేవిధంగా మన భీష్ముడు నీకు సమానమైన వాళ్ళయ్యా అంటే చిచి వాళ్ళు నాకు సమానులేంటి, వాళ్ళకన్నా నేను చాలా ఎక్కువ అంటాడనమాట. అయితే అర్జునుడు కృష్ణుడు నీకన్నా ఎక్కువ వాళ్ళంటే చిచి వాళ్ళు నాకన్నా ఎక్కువ వాళ్ళంటే అంటే నాకు సాటి నేనే, నాకు సాటి పోటీ అర్జునుడు కూడా కాదు అనుకునే తత్వం కలవాడు. కానీ వీళ్ళు మొత్తానికైతే మనవాడు ధర్మం పక్కనే ఉన్నాడు, అంటే పాండవుల వైపు యుద్ధం చేస్తున్నాడు. సో పాండ్యరాజు మలయధ్వజుడు ఇతడు అసలు లేళ్ల మీదకి పులి గాండ్రిస్తే ఎలా గాండ్రించుకుంటూ వెళ్తుందో కౌరవ సైన్యాన్ని సర్వనాశనం చేసి పెడుతుంటాడు. అసలు ఎక్కడ చూస్తే అక్కడ మలయధ్వజుడు కనిపిస్తూ ఉంటాడు. ఇది గమనిస్తాడు అశ్వత్థామ. గమనించి వెంటనే మలయధ్వజుడు ముందుకెళ్ళి, ఏంటి పదాతుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద నీ ప్రతాపం చూపించడం ఏంటి, నిజంగా నువ్వు అంత గొప్పవాడివైతే రాబోయి నాతో యుద్ధం చెయ్యి అంటాడు. దాంతో మలయధ్వజుడికి అదేవిధంగా అశ్వత్థామకి మధ్య యుద్ధం జరుగుతుంది. సో అదే విధంగా జరుగుతుందో చూద్దాం. ఎంచి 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 9 బాణాలు వేస్తాడు అశ్వత్థామ మలయధ్వజుడి మీద. 9ంటికి 9 బాణాలు కొట్టేస్తాడు మలయధ్వజుడు. అశ్వత్థామ బాణాలు 5 తునకలైపోతాయి. తక్కిన 4 మలయధ్వజుడు గుర్రాలకు తగిలిపోతాయి. గుర్రాలు కూలిపోయాయి. ఆ ఊపున మరిన్ని రువ్వాడు అశ్వత్థామ. అతడి అల్లతాడు పుట్టుక్కుమనిపించాడు మలయధ్వజుడు. అశ్వత్థామ అల్లతాడు తెంపేశాడు. గబుక్కున మరో అల్లతాడు అందుకున్నాడు అశ్వత్థామ. బాణాలతో ఆకాశం కనబడకుండా చేశాడు. తన పరివారం కొత్త గుర్రాలు సిద్ధం చేసుకుని మళ్లీ వచ్చాడు మలయధ్వజుడు. ఈసారి వాయువ్యాస్త్రాన్ని వేశాడు. అశ్వత్థామ బాణాలన్నీ ఎగరగొట్టేశాడు. అతడి చక్ర రక్షకుల్ని చంపేశాడు. సింహనాదం చేశాడు. ఇక ఆపుకోలేనంత కోపం వచ్చింది అశ్వత్థామకి. మలయధ్వజుడికి దన్నయ్య వచ్చినటువంటి యోధులందరినీ చంపేశాడు. రత్నాలతో అగురు చందనాలతో అది అందంగా మలయ పర్వతంలో ఉన్నటువంటి మలయధ్వజుడు జెండాను పడగొట్టేశాడు. అతడి గుర్రాలను కూల్చేశాడు, ధనస్సును తుంచేశాడు, రథాన్ని గుండు చేసేశాడు. నిజానికి ఇక్కడ మరో ఆయుధం ప్రయోగిస్తే మన మలయధ్వజుడు చచ్చేవాడే. కానీ పోనీలే అన్నట్టుగా అశ్వత్థామ ఒక చిన్న నవ్వు నవ్వుతూ వీడేం చేస్తాడో మళ్ళీ అని చూస్తుంటాడు. ఇంతలో మళ్ళీ మరో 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 ఏనుగునెక్కేసి మళ్ళీ రణరంగానికి వస్తాడు మలయధ్వజుడు. దారుణమైనటువంటి తోమరం ఒకటి తీస్తాడు. అది అశ్వత్థామ మీదకి గురిపెట్టి విసురుతాడు. అలా వేసినటువంటి తోమరం అంట ఒక అగ్ని కోణంలా, అగ్ని కణంలా అలా వచ్చేసి అశ్వత్థామ తల మీద ఉన్నటువంటి రత్న కిరీటాన్ని కింద పడేస్తుంది. వాళ్ళు తన కిరీటం కింద పడిపోగానే అశ్వత్థామకు కోపం వస్తుంది కదా, మామూలు కోపం రాదు. రెండు కళ్ళు అలా ఎర్రగా చేసుకుని వెంటనే తోక తొక్కిన పాములాగా లేచి ఆ మలయధ్వజుడు రెండు పక్కలా యుద్ధం చేస్తున్న 6 రథికల్ని చంపేశాడు. మలయధ్వజుడు ఎక్కిన ఏనుగు తొండాన్ని నరికేశాడు. దాని 4 కాళ్ళు నరికేశాడు. అంతలోనే ఊరుకోలేదు, మలయధ్వజుడి కాళ్ళు చేతులు తెగ నరికేశాడు. అతని శిరస్సును కొడితే అది ఎక్కడికో తీసుకెళ్లిపోతుంది, ఆమడ దూరంలో పడిపోతుంది అతని శిరస్సు. సో శత్రువులు కూడా దద్దరిల్లిపోయేలాగా మొత్తానికైతే మలయధ్వజుని చంపేస్తాడు అశ్వత్థామ. ఇది చూసి దుర్యోధనుడు విపరీతమైన సంతోషం వచ్చేస్తుంది. వెంటనే దుర్యోధనుడు సైన్యం వచ్చేసి మళ్ళీ పాండవుల మీద పడుతుంది. ఇంతలో భీముడు, దుష్టజుముడు మొదలైన వాళ్ళు వచ్చి మళ్ళీ వీళ్ళకి అడ్డుపడతారు. ఇంతలో కర్ణుడు వచ్చేసి మళ్ళీ వీళ్ళకి కలుస్తారు. మొత్తానికి ఓ రకంగా ఎలా ఉంటది, భీముడు భీముడు మొత్తం తన వైపు బలంతో ఒకవైపు ఉంటారు, కర్ణుడు ఒకవైపు ఉంటాడు. మళ్ళీ ద్వంద్వ యుద్ధం జరుగుతుంటది. ఈ ద్వంద్వ యుద్ధంలో, ద్వంద్వ యుద్ధం అంటే తెలుసు కదా, పలోమని ఇటు వాళ్ళందరూ వచ్చేస్తారు, పలోమని ఇటు వాళ్ళందరూ వచ్చేస్తారు, కొట్టుకుంటున్నారు. సో ఈ దొమ్మి యుద్ధంలో భాగంగా కర్ణుడికి దృష్టద్యుమ్నుడికి పడుతుంది. అంటే ఇద్దరు సైన్యాధ్యక్షులు ఇద్దరు పోటీ పడతారు, మామూలుగా కొట్టుకోరు. కర్ణుడు ఎంతటి వీరుడో తెలుసు, దృష్టద్యుమ్నుడు కూడా ఏం తక్కువ వాడు కాదు. కాబట్టి మహాద్భుతమైనటువంటి యుద్ధం అయితే జరుగుతుంది. ఇద్దరు జెండాలు ఎగిరిపోతాయి, ఇద్దరు కవచాలు పోతాయి, శరీరం మొత్తము రక్తధారలు కారిపోతూ ఉంటాయన్నమాట. ఇంతలో అశ్వత్థామ దృష్టద్యుమ్నుడు చూస్తాడు. చూడగానే ఒక్కసారి పరిగెత్తుకుంటూ వస్తాడు. కర్ణుని కాదని కర్ణుని వెనక్కి నెట్టి అశ్వత్థామ ముందుకు వచ్చేస్తాడు. ఇప్పుడు అశ్వత్థామకి దృష్టద్యుమ్నుడికి పడుతుంది. ఇది మామూలుగా ఉండదు, నేను చదువుతాను వినండి. ఆ కోపంగా వచ్చినటువంటి అశ్వత్థామ ఇలా అంటాడు దృష్టద్యుమ్నుడితోటి, ఓరి గురుద్రోహి, నిలబడు, ఇక నీ ప్రాణాలు నీకు దక్కవు. మా తండ్రి విషయంలో నువ్వు చేసినటువంటి పాపానికి నిన్ను పశువును నరికినట్టుగా నరుకుతాను. అర్జునుడు అడ్డుపడకుండా ఉండి నువ్వు పారిపోకుండా ఉండగలిగితే ఈ రోజు నీ చావును ఎవడూ ఆపలేరు అంటాడు. మరి అశ్వత్థామ అలా అంటే ధృష్టద్యుమ్నుడు ఊరుకుంటాడా? వెంటనే ఏం చేస్తాడు, తన ఒరలోంచి ఒక కత్తి తీస్తాడు. తీసి ఆ కత్తిని అశ్వత్థామకు చూపిస్తూ, ఇదిగో నీ తండ్రి అంటే నీ బాబు తల నరికినటువంటి కత్తి ఇదే, దీంతోటే నీ తండ్రి తల నరికేశాను, ఆ కత్తిని అలాగే ఉంచాను, ఎందుకు అనుకుంటున్నావు, నీ తల నరకడానికి అట్టి పెట్టాను, చూడు ఇగో ఈ కత్తే నీ తల నరికేస్తుంది అంటాడు. ఆ కత్తిని చూడగానే ఇంకా అశ్వత్థామకు విపరీతమైన కోపం వచ్చి, ఓరి నీచుడా, గురువును చంపినటువంటి గురుద్రోహి, ఆ కత్తిని అలాగే ఉంచు, నిన్ను ఎలా చంపాలా అని నేను అనుకుంటున్నాను, నా తండ్రి నా తల నరికినటువంటి కత్తితోనే నీ తల నేను నరికేస్తాను అంటాడు. సో ఈ రకంగా ఇద్దరు మాట అంటే మాట అనుకుంటున్నారు. దానికి ధృష్టద్యుమ్నుడు ఏం తక్కువవాడు కాదు, నేను గురుద్రోహిని ఏంటి, నేనేమి గురువును చంపలేదు, బ్రాహ్మణ వేషం కట్టినటువంటి ఓ కపట బ్రాహ్మణుణ్ణి చంపాను నేను, అంతేకాని గురువుని చంపినా అని అంటావు, గురుద్రోహం చేశానంటావు, అసలు అతగాడు చేసింది యుద్ధమేనా, అతడు చేసినటువంటి అధర్మానికి అండగా ఉన్నవాడిని చంపక ఏం చేస్తామని చెప్పేసి ధృష్టద్యుమ్నుడు మాట్లాడుతుంటాడు. సో ఇద్దరు ఇక కనుక్కోవాల్సినటువంటి నాలుగు మాటలు అనుకున్నారు కదా, ఇప్పుడు ఒకరికొకరు యుద్ధం చేస్తాం. సో ధృష్టద్యుమ్నుడు అశ్వత్థామ ధనస్సును ఒక్క దెబ్బతో నరికేశాడు. మండిపోతూ మరో విల్లెత్తుకున్నాడు అశ్వత్థామ. ఎదురులేని బాణాలు వేశాడు. ధృష్టద్యుమ్నుడు సారథిని చంపేశాడు. 4 గుర్రాలను నరికేశాడు. ధనస్సును విరిచేశాడు. జెండాను ఎగరగొట్టేశాడు. రథాన్ని ముక్కలు చేశాడు. వెంటనే ధృష్టద్యుమ్నుడు ఒక శక్తి పట్టుకున్నాడు. ఆ శక్తిని కూడా కొట్టేశాడు అశ్వత్థామ. వెంటనే గద ఎత్తాడు ధృష్టద్యుమ్నుడు, దాన్ని కూడా కొట్టేశాడు అశ్వత్థామ. కత్తి డాలు పట్టుకుని ధృష్టద్యుమ్నుడు ఆ అశ్వత్థామ మీదికి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. దాంతో ఆ కత్తిని డాలును కూడా పడగొట్టేశాడు అశ్వత్థామ.
వరస బాణాలు దుష్టద్యుమ్నుడి మీద కొట్టాడు. కానీ ఈ సమయంలో దుష్టద్యుమ్నుని అంటే సంజయుడు చెప్తున్నాడు, ఈ సమయంలో దుష్టద్యుమ్నుని చూడాలి మహారాజా, అసలు తొనకలేదు బొనకలేదు, ఎలాంటి బెరుకు భయం ఏది లేకుండా అలాగే నిశ్చలంగా నిల్చున్నాడు. అసలు అది చూసి అశ్వత్థామకు భయం వేస్తుంది ఒక సమయంలో, ఏంటి ఇంత చావుకు తెగించి నిల్చున్నాడు ఏంటి అని చెప్పేసి. వెంటనే అశ్వత్థామ ఏం చేస్తాడు, తన ధనస్సు పారేసి కత్తితో నరుకుతానన్నాడు కదా, ఆ కత్తిని తీసేసుకుంటాడు, తన దగ్గర ఉన్నటువంటి కత్తిని తీసేసుకుంటాడు. అస్సలు ఉరికొస్తుంటాడు దుష్టద్యుమ్నుడు, తల నరికేస్తాను, నా తండ్రి తల నరికేస్తున్నట్టు వీడి తల నరికేస్తానని చెప్పేసి. దీన్ని దూరం నుంచే చూస్తాడు కృష్ణుడు. చూసి అదిగో అదిగో చూడు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కోలాహలం జరుగుతుంది అనగానే అక్కడ సంశప్తకులతో యుద్ధం చేస్తున్నటువంటి అర్జునుడు తన రథాన్ని కాస్త ఇటు మళ్లించాడు కదా, అక్కడి నుంచి అసలు మధ్యలో అలా దారిలో వస్తుండగానే ఇక్కడ వీళ్ళది కనిపిస్తుంది కృష్ణుడికి. కనిపించగానే కృష్ణుడు అర్జునుడితో అంటాడు, అదిగో చూడు అర్జున, అక్కడ అశ్వత్థామ చేతికి దుష్టద్యుమ్నుడు చిక్కపడిపోయి పడుతున్నాడు, అతనికి ఏమన్నా కాగల, నువ్వు ముందుగా అయితే దుష్టద్యుమ్నుడు రక్షించు అనగానే అక్కడి నుంచి బాణాలు విసురుతాడు అర్జునుడు, ఇనుప బాణాలు విసురుతాడు. అవి వచ్చి పటా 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 అశ్వత్థామకు తగిలితే వెంటనే అక్కడే మూర్ఛపోయి పడిపోతాడు అశ్వత్థామ. ఆ రకంగా వచ్చి తగిలితే ఇంతలో సహదేవుడు వచ్చేసి దుష్టద్యుమ్నుని వేరే రథం మీద తీసుకెళ్లిపోతాడు అనమాట. అలా అర్జునుడు మధ్యలోకి అడ్డుపడడం వల్ల మొత్తానికైతే దుష్టద్యుమ్నుడు తప్పించుకుని పారిపోగలిగాడు. మరి ఇప్పుడు అశ్వత్థామ మూర్ఛపోయి కింద పడ్డాడు కదా, ఆ తర్వాత ఏం జరిగింది, అసలు ఈ కర్ణుడు అర్జునుడు ఎప్పుడు తలబడతారు, ఏ రకంగా వాళ్ళ మధ్య యుద్ధం జరిగింది, ధర్మరాజుకి ఎందుకు అంత కోపం వచ్చింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.